హాయ్, ఈరోజు వరలక్ష్మి వ్రతం పొద్దున్న అలా చేసుకున్నాం కదండి. సాయం సంధ్య వేళ చక్కగా అమ్మవారికి అలానే ఉన్న చక్కటి అలంకారంలో నేను ఈసారి అష్టోత్తరం స్టాండ్ తీసుకున్నానండి. దానికి చక్కగా నూట ఎనిమిది పుష్పాలతో అష్టోత్తరం చేసుకుని ఒక్కొక్క పుష్పాన్ని ఒక్కొక్క దానిలో పెడుతూ ఓ మంత్రాన్ని చెప్పుకుంటూ ఉంటే పూజ చేసుకుంటే అమ్మవారి పువ్వు పడితే అదృష్టం అంటారు. చూసారా, నేను పూజ చేసుకుంటున్నప్పుడు అమ్మవారి పువ్వు పడింది. చక్కగా ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క పుష్పాన్ని పెట్టుకుంటూ అలా మన నూట ఎనిమిది మంత్రాలు పూర్తయ్యేసరికి చక్కగా అమ్మవారి స్టాండ్ చుట్టూ పువ్వులు వస్తాయండి. నేను చక్కగా సిల్వర్ వెండిది వెండితోనే తీసుకున్నాను అష్టోత్తరం స్టాండు. అలానే వెండి పువ్వులతో చక్కగా అమ్మవారి ఒక్కొక్క నామాన్ని జపించుకుంటూ అలా పెట్టానండి. మధ్యలో ఒక బంగార పువ్వును కూడా పెట్టాను. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? చిన్న విగ్రహం పెట్టి అమ్మవారికి స్టాండ్లో ఒక్కో మంత్రానికి ఒక్కో పుష్పం పెట్టి చక్కగా అష్టోత్తరం చేసుకుంటూ అమ్మవారికి సాయం సంధ్య వేళ దీప ధూప పసుపు కుంకుమ నైవేద్యాలతో చక్కగా పూజ చేశాను ఫ్రెండ్స్. నా పూజ ఎలా ఉందండి? సాక్షాత్తు అమ్మవారు ఎంత అందంగా నిండుగా కూర్చున్నారు కదండి. సో మీరు కూడా చూసి నాకు లైక్ చేయండి.